హలో స్టూడెంట్స్, మళ్ళీ ఇంకో భాగంలో మనం మరికొన్ని పదాలు నేర్చేసుకుందాము. నిన్న బ్లాక్ బోర్డ్ వరకు చెప్పుకున్నాం కదా మనం. ఈరోజు వైట్ బోర్డ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వైట్ బోర్డ్ ఎలా రాయాలో చూద్దాం. ఫస్ట్ మనం వివిధ వత్తులతో పదాలు అది రాసుకోవాల్సిందే కదా, హెడ్డింగ్ ఉండాలి కదా. కాబట్టి వివిధ వత్తులతో పదాలు అనేది రాసేసుకుందాం. రాసేసుకుని దేంతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం? వైట్ బోర్డ్. ఇదే కదా వైట్ బోర్డ్ అంటే. మనం దీన్ని ఎందుకు వదిలేయాలి? ఒక ఐత్వం ఇస్తే వై ట, బకోత్వం ఇస్తే బో, ర్ కి డావత్తిస్తే ఎడ్. వైట్ బోర్డ్. బ్లాక్ బోర్డ్తో నేను ఆపేసాం. ఈరోజు వైట్ బోర్డ్తో ప్రారంభిద్దాం. సకెత్వం ఇస్తే సే, లకెత్వం ఇస్తే లే, క క్రికెట్ అవతిస్తే సెలెక్ట్. సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా మీకు ఇష్టమైనవే. సాగుడిస్తే సి, సికి టావత్తిస్తే స్టి, కకి కావత్తిస్తే క, ర్ ర్కి సావత్తిస్తే ర్స్, స్టిక్కర్స్. కకెత్వం ఇస్తే కే, మగ్గుడిస్తే మీ, క, ల్ ల్కి సావత్తిస్తే ఇల్స్, కెమికల్స్. కకు దీర్ఘమిస్తే క, సగ్గుడిస్తే సి, సికి టావత్తిస్తే స్టీ, స్టీకి సున్నా పెడితే స్టిమ్, గ్, కాస్టింగ్. కాస్టింగ్ డైరెక్టర్స్ ఈ మధ్య చాలామంది ఉన్నారనమాట. కాస్టింగ్ డైరెక్టర్ అంటారు. ఆ తగ్గు దీర్ఘమిస్తే టీ, టీకి మావత్తిస్తే మీ, య త, ఆత్మీయత. గుడిస్తే వి, సకేత్వమిస్తే సే, సేకి లావత్తిస్తే స్లే, ష న, విశ్లేషణ. పకీరావతిస్తే ప్ర, వగుడు దీర్ఘమిస్తే వి న, ప్రవీణ్. ఖ జకెత్వమిస్తే జె, జకి బావతిస్తే జ్బే, సారీ జ్బేకి సున్నా పెడితే జ్బెమ్ డ్ హస్బెండ్. వైఫ్ రాయడానికి ఇక్కడ మనకి ఒత్తు లేదు కనుక అది రాసుకోవాల్సిందే. మాకు దీర్ఘం ఇస్తే మా, టగ్గుడిస్తే టీ, టీకి రావతిస్తే ట్రీ, మా కొత్వం ఇస్తేమో నగ్గుడిస్తే నీ. మ్యాట్రిమనీ తెలుసు కదా మీకు. మ్యాట్రిమనీ దేనికి యూజ్ చేసుకుంటాం మనం? పెళ్ళి కాని ప్రసాదులు ఉంటే పెళ్లి చూపుల కోసం, పెళ్లి సంబంధాలు వెతుక్కోవడం కోసం మ్యాట్రిమనీలు యూజ్ చేసుకుంటాం. పకు రవతిస్తే ప్ర, దీర్ఘం ఇస్తే హా, స్ ప్రహాస్. ప్రభాస్ కూడా రాసుకోవచ్చు ఇలాగే. ప పకి రావతిస్తే ప్ర, పకు దీర్ఘమిస్తే భా, స్ ప్రభాస్. ప్రభాస్ ప్రహాస్. పగ్గుడిస్తే పి, కకు చవతిస్తే క్ష, ర్ పిక్చర్ పిక్చర్ పిక్చర్. చకైత్వం ఇస్తే చై, తా, నాకు యావతిస్తే న్యా చైతన్య. ఫకెత్వం ఇస్తే ఫ్రే, ఫ్రేకి రావతిస్తే ఫ్రే, ఫ్రేకి సున్నా పెడితే ఫ్రెమ్, డ్ ఫ్రమ్. డీకి సావత్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రెండ్స్ అయిపోతారు. ఇటు పెడితే ఫ్రెండ్, దీకి సావత్ పెడితే ప్లూరల్, సింగులర్ ప్లూరల్ అంటాం కదా, ఫ్రెండ్స్ అయిపోతారు అనమాట. చాలా మంది ఫ్రెండ్స్ అని అర్థం. కోత్వం ఇస్తే పో, సకిటావత్ ఇస్తే స్టా, పోస్టర్. పాస్టర్ కూడా రాసుకోవచ్చు ఇలాగే. ప దీర్ఘం ఇస్తే పా, సకిటావత్ ఇస్తే స్టా, ర్ పాస్టర్. పాస్టర్ తీసుకొచ్చి పోస్టర్ అంటే ఇచ్చారనమాట. ఫ దీర్ఘం ఇస్తే ఫా, నాకు దీర్ఘం ఇస్తే రా, రాకి వావత్ ఇస్తే వా, ర్ కిడావత్ ఇస్తే ఫార్వర్డ్. మీకు తెలుసు కదా ఇప్పుడు మనకు వచ్చేవన్నీ ఫార్వర్డ్స్. తెల్లారులేస్తే ఎన్ని ఫార్వర్డ్స్ వస్తాయో మనకి. గుడ్ మార్నింగ్లు వాళ్ళంతటా వాళ్ళు కూడా చెప్పలేరు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. మరి ఎవరు చెప్పమని అడిగారో నాకైతే తెలియదు, కానీ అలాంటి ఫార్వర్డ్ మెసేజ్లు, గుడ్ మార్నింగ్లు, విషెస్ అంటే నాకు మాత్రం అస్సలు నచ్చదు. ఎందుకంటే ఒక్క విష్ మనం మనస్ఫూర్తిగా మనది చేయొచ్చు కదా, చిన్న మాట కదా, రాసుకోవచ్చు కదా. అలా కాకుండా ఎవరో పెట్టింది ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. వినాయక చవితి శుభాకాంక్షలు అని, ఆ శుభాకాంక్షలు అని, అది ఎందుకో నాకు అంత హార్ట్ఫుల్గా అనిపించదు అనమాట. అందరి సంగతి నేను చెప్పట్లేదు, నా సంగతి మాత్రమే నేను చెప్తున్నాను. పకెత్తం ఇస్తే పే, పాకుడిస్తే పి, పీకి సావత్ పెప్సీ. పెప్సీ అందరికీ చిన్నప్పుడు భలే కొనుక్కు తినేవాళ్ళు పెప్సీ కదా. స బ సాకి కావత్తిస్తే స్కా, స్కాకి యాగుడిస్తే ఈ బ, స్కాకి రావతిస్తే స్క్రా, సబ్స్క్రైబ్. స బ, సాకి కావత్తు రావత్తు ఇస్తే స్క్రా, ఏ బ, సబ్స్క్రైబ్. పకొత్తం ఇస్తే పో, పోకి రావత్తిస్తే ప్రో, డా క్ష న్, ప్రొడక్షన్. పకొత్తం ఇస్తే పో, పోకి రావత్తిస్తే ప్రో, డకుము దీర్ఘమిస్తే do, డూకి యావత్తిస్తే డ్యూ, స ర్, ప్రొడ్యూసర్. ప్రొడక్షన్ ఎవరు చూసుకుంటారు? ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తేనే కదా ప్రొడక్షన్ వచ్చేది, ప్రొడక్షన్ హౌస్. డాక ఐఫోన్ ఇస్తే డై, టాకెత్వం ఇస్తే రే, కాకి టావత్ ఇస్తే టా ర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్. కపోతం ఇస్తే కో, ఆ రాగుడిస్తే రి, రీకి డావత్ ఇస్తే డి, నకేత్వం ఇస్తే నే, టా ర్, కోఆర్డినేటర్. అంటే ఇందాక మనం ఏం చెప్పుకున్నాం? కోఆర్డినేటర్ని ఓ ఓకే ఇందులో లేదు, వేరే దాంట్లో చెప్పినట్టున్నాం. కాస్టింగ్ డైరెక్టర్ అని చెప్పాం, కాస్టింగ్ అని చెప్పాం కదా. ఆ కాస్టింగ్ ఇదిగో కాస్టింగ్ కోఆర్డినేటర్ ఒకటే అనమాట. దీని పేరు దీనిగా మార్చుకున్నాను ఇప్పుడు. కోఆర్డినేటర్ అనేవాళ్ళం ఇదివరకు, కాస్టింగ్ డైరెక్టర్ అంటున్నాం, అంతే తేడా. తత్వం ఇస్తేతో, లాగ్గుడిస్తే పకేత్వం ఇస్తే పే, పేకి రావత్తిస్తే ప్రే, మా తొలి ప్రేమ. మీకు ఎన్నెన్నో గుర్తొచ్చి ఉంటాయి కదా ఈ మాట చూడగానే. ఏవేవో ఏవేవో. క రా దీర్ఘమిస్తేరా, రాకి నావతిస్తేనా, ట క కర్ణాటక. మద్రాస్ కూడా రాసుకోవచ్చు. మ ద దీర్ఘమిస్తే దా, దకి రావతిస్తే ద్రా, స్ మద్రాస్, మద్రాస్ అని కూడా అనొచ్చు అనమాట. ఏదైనా కరెక్ట్. క రకొము దీర్ఘమిస్తే రు, రుకి నావతిస్తే ను, ల్ కర్నూల్. ఏ జగత్వమిస్తే జె, నగుడు దీర్ఘమిస్తే నీ, నీకి సావతిస్తే సి, ఏజెన్సీ. ఈ మా కొమ్ము దీర్ఘమిస్తే ము, ముకి యావతిస్తే మ్యూ, నా గుడిస్తే నీ, టగుడి దీర్ఘమిస్తే టీ, ఇమ్యూనిటీ. మొన్నటిదాకా మనకు జరిగింది ఏంటి? ఇమ్యూనిటీ లేక చాలామంది సఫర్ అయ్యారు. కా కొమ్మిస్తే కు, కుకి సున్నా పెడితే కుం, భ సాకే థావతిస్తే స్థ, ల లాకి సున్నా పెడితే లం, కుంభస్థలం. ఏమంటారు? కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అని చాలామంది చిన్న చిన్నవేవి కూడా చేయరనమాట. పెద్ద ప్రాజెక్ట్ ఒక్కసారి బట్టి కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి అని అంటూ ఉంటారనమాట. దీర్ఘమిస్తే కా, రగ్గుడి దీర్ఘమిస్తే రి, రికి తావత్తిస్తే తి, కార్తీక్. ఆ ర్ కి టావత్తిస్తే ఎత్, ఆర్ట్. డకాయిత్వం ఇస్తే డై, నాకు దీర్ఘం ఇస్తే లా, గ కి సావత్తిస్తే డైలాగ్స్. డైలాగ్స్ చెప్తేనే కదా మరి సినిమా ఆడేది. కాయితం ఇస్తే స్కై, సకాయితం ఇస్తే సై, సైకి కావతిస్తే స్కై. స్కై తెలుసు కదా, స్కై స్కై అంటే ఆకాశం. క దీర్ఘం ఇస్తే క, కాకు యావత్తిస్తే క్య, షగ్గుడిస్తే షి, య ర్, క్యాషియర్. మనకు కావాల్సిన ఆయనే కదా, ఎక్కడున్నా సరే క్యాషియర్ ఫస్ట్ చూస్తాం, పరుగెత్తుతాం సాయంత్రం అవగానే క్యాషియర్ ఎక్కడున్నాడా, డబ్బులు ఇస్తాడు అని. ఏ పనికి వెళ్ళినా కూడా డైలీ పేమెంట్స్ అయితే ఆయన దగ్గరికి పరిగెత్తుతాం. నాకేతం ఇస్తే తే, జ, సగ్గుడిస్తే సి, సికి వావత్తిస్తే శ్రీ, నగ్గుడిస్తే ని, తేజస్విని. నాకు దీర్ఘమిస్తే లా, నాకు యావత్తిస్తే ల్యా, ల్యాకి సున్నా పెడితే ల్యా, కాకోత్వం ఇస్తే కో, హాగుడిస్తే హి, ల్ ల్కి సావత్తిస్తే ల్స్, ల్యాంకో హిల్స్. హైదరాబాద్లో ల్యాంకో హిల్స్ అనేది ఒక పెద్ద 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 అపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట, ల్యాంకో హిల్స్. పకేత్వం ఇస్తే పే, రకొమ్మిస్తే రు, ఒకేలావతిస్తే రులు, పేర్లు. దీర్ఘమిస్తే కా, వాకి యావత్తిస్తే వ్యా, వ్యాకి సున్నా పెడితే వ్యం, కావ్యం అనొచ్చు. సున్నా తీసేస్తే కావ్య పేరు, కావ్య పేరు ఉంటుంది, అది కూడా రాసుకోవచ్చు. కా రాకి తావత్తిస్తే తా, వాకి యావత్తిస్తే వ్యా, వ్యాకి సున్నా పెడితే వ్యం, కర్తవ్యం. ఈ టక్కొమ్మిస్తే టు, టుకి లావతిస్తే ట్లు, ఇట్లు. కకుడు కకు వృత్తమిస్తే కృ, షకి నావతిస్తే ష్న, ప ట నావతిస్తే ట్న, నాకి సున్నా పెడితే క్నం, కృష్ణపట్నం. దీర్ఘమిస్తే రా, మకేత్వమిస్తే మే, సకి వావతిస్తే స్వ, రాకి సున్నా పెడితే రామ్, రామేశ్వరం. భ దీర్ఘమిస్తే దా, దాకి రావతిస్తే ద్రా, చ లాకి సున్నా పెడితే లం, భద్రాచలం. దీర్ఘమిస్తే తా, దాగుడిస్తే డి, ప తగ్గుడిస్తే తి, తికి రావతిస్తే త్రి, తాడిపత్రి. ఆ తకేత్వమిస్తే తే, తెకి రావతిస్తే త్రే, య ప కొమ్మిస్తే పు, రకి సున్నా పెడితే రమ్, ఆత్రేయపురం. ఆత్రేయపురం పూతరేకులు అంటారు కదా, తెలుసు కదా మీకు ఎంతమందికి ఇష్టం ఆత్రేయపురం పూతరేకులు. అకి సున్నా పెడితే అమ్, తా రాకేత్వమిస్తే రే, ఏకి వావతిస్తే వే, దాగుడిస్తే ద, అంతర్వేది. క దీర్ఘమిస్తే కా, షగుడి దీర్ఘమిస్తే షి, షికి మావతిస్తే స్మి, కాశ్మీర్. క దీర్ఘమిస్తే నా, నాకు యావతిస్తే న్యా, క కొమ్మిస్తే కు, మాకు దీర్ఘమిస్తే మా, రాగుడిస్తే రి, కన్యాకుమారి. ఈ రెండు పక్క పక్కన ఎందుకు రాశానంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్నీ చూసేసాం మేము అనేవాళ్ళు ఉంటారన్నమాట. అందుకని మన సరిహద్దులు ఎక్కడయ్యా అంటే కాశ్మీర్ ఒక పక్కనైతే కన్యాకుమారి అనేది ఇంకొక పక్కన అన్నమాట. అంటే అందుకు కాశ్మీర్ కన్యాకుమారి. ఓ తాగుడిస్తే తి, షకి ఠావతిస్తే ష్ఠ, ఉత్తిష్ఠ, ఉత్తిష్ఠ నరసార్థూలం అంటారు కదా. మాకేత్వమిస్తేవే, దాకేత్వమిస్తేలే, లేకి తావతిస్తే తే, వెళ్తే.
వస్తే అని కూడా రాసుకోవచ్చు. వెళ్తే ఆపోజిట్ ఏంటి? వస్తే. ఒక దీర్ఘం పెట్టకూడదు. మళ్ళీ చాలామంది దీర్ఘాలు ఎంత బాగా పెడితే అంత బాగా రాసాము అనుకుంటారో ఏమో తెలియదు, కానీ వస్తే అని రాయడానికి వాస్తే అని రాస్తారు. ఒక్క దీర్ఘం వల్ల మీకు అర్థమయ్యే ఉంటుంది. వాస్తే అంటే ఏంటి? వాపు. ఒకవేళ నీ చెయ్యి వాస్తే అది అర్థం. వస్తే అంటే ఒకవేళ వస్తే, ఇన్ కేస్ is coming కదా. వస్తేకి వాస్తేకి ఒకటే ఎలా అవుతుందో నాకైతే అర్థం కాదనమాట. వాళ్ళు దీర్ఘం పెట్టేస్తారు, నేను అది మిస్టేక్ అని చెప్తాను, వాస్తే కాదు వస్తే దీర్ఘం తీసేయండి అని. కరెక్ట్ మీనింగే ఉంది కదా, నీకేంటి ప్రాబ్లం అని అడుగుతారు. వస్తే వాస్తే అనేది ఒక మీనింగ్ కాదు, మీరే ఆలోచించండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి దీర్ఘాలు పెట్టవలసిన చోట పెట్టాలి, పెట్టకూడని చోట అస్సలు పెట్టకూడదు. ఒక్క దీర్ఘం వల్ల అర్థం మారిపోతుంది, ఒకే అర్థం రాదు. స దీర్ఘం ఇస్తే సా, సకి సున్నా పెడితే సాం, డగ్గుడిస్తే డి, డికి వావత్తిస్తే ద్వి, చ శాండ్విచ్. తెలుసు కదా, చాలామంది ఇష్టంగా తింటారు కదా శాండ్విచ్. బ రాకి గావత్తిస్తే గ, ర్ బర్గర్. ఆ మాకెత్వమిస్తే మే, మెకి లావత్తిస్తే మ్లే, ట్ ఆమ్లెట్. పిజ్జా కూడా రాసేసుకుందాం, అది ఎందుకు తెలియాలి? కాకపోతే ఆ అక్షరం కింద అదే ఒత్తు వస్తుంది. మనం ఇతర ఒత్తులతో పదాలు రాస్తున్నాం కనుక అది నేను ఇక్కడ రాయలేదు. ఇప్పుడు మీకోసం sandwich, burger, omelette, pizza, what you want అని అన్ని రాయడం జరిగిందనమాట. ఆ పగ్గుడిస్తే పి, పికి రావత్తిస్తే ప్రి, కకు దీర్ఘం ఇస్తే కా, చ ఆప్రికాట్, ఆప్రికాట్. డకెత్తుమిస్తే డే, స ర్ గిటావతిస్తే it, dessert, dessert. పకెత్తం ఇస్తే పే, దీర్ఘం ఇస్తే రా, అకి ఫావతిస్తే ఫా, రకెత్తం ఇస్తే రే, రకి మావతిస్తే మే, న్ ఇంకి సావతిస్తే ఇన్స్. పెర్ఫార్మెన్స్. బా పెర్ఫార్మెన్స్ అదరగొట్టారు ఆ సినిమాలో హీరో అంటారు కదా, అది పర్ఫార్మెన్స్ అంటే చాలా బాగా యాక్ట్ చేయడం అనమాట. రాగుడిస్తే రి, అది దీర్ఘం ఇస్తే లా, కి సావతిస్తే ఎక్స్, రిలాక్స్. రిలాక్స్ అంటే పర్ఫార్మెన్స్ బాగా చేసిన తర్వాత రిలాక్స్ అవుతున్నారు అన్నమాట. లక్స్ కూడా రాసుకోవచ్చు. లక్కి సావతిస్తే ఎక్స్. లక్స్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? తెలుసు, అర్థమైపోయింది నాకు మీకేం గుర్తొస్తుందో.
లక్స్. నాకు ఎత్తం ఇస్తే రే, కకోత్వం ఇస్తే కో, కోకి సావత్తిస్తే క్సో, నాకు దీర్ఘం ఇస్తే నా, రెక్సోనా. మాకి దీర్ఘం ఇస్తే మా, రకోత్వం ఇస్తే రో, రోకి గావత్తిస్తే గో, మార్గో. ఇవన్నీ స మార్గ్ అని కూడా రాసుకోవచ్చు. ఎన్టీఆర్ మార్గ్ అలా పెడుతూ ఉంటారు కదా, మార్గ్ అనొచ్చు, మార్గం అని కూడా అనొచ్చు. మా రాకి గావత్తిస్తే గా, గాకి సున్నా పెడితే గం, మార్గం. మార్గో, మార్గ్, మార్గం, ఇవన్నీ ఒకటవుతాయా? విడివిడిగా కదా ఈ పదాలు. మరి ఇది తీసుకెళ్ళి దీనికి, ఇది తీసుకెళ్ళి దీనికి పెడితే ఎలా ఒకటవుతుంది? నాకు అర్థం కాదు. తప్పులు రాసి సమర్థించుకుంటారు చాలామంది, అస్సలు నచ్చదు నాకు. తప్పులు లేకుండా మీరు రాయండి. అందుకే నేను ఇంత కష్టపడి ఎన్ని మాటలు కలెక్ట్ చేసి మీకోసం తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మీరు చక్కగా నేర్చేసుకుని తప్పులు లేకుండా రాస్తారని, తెలుగు భాషను బతికిస్తారని ఆశిస్తున్నాను.